సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ క్రెడాయి మీటింగ్లో మాట్లాడుతూ చాలా ఉత్సాహపరిచారండి వాళ్ళని. అది మాటల వరకేనంటారా, నిజంగా చేతల వలన రియల్ ఎస్టేట్ ఎలా ఉండిపోతుంది అంటారు?
మీరు అన్నీ అలా ఇరికించే క్వశ్చన్ అడుగుతారు దుర్గా ప్రసాద్ గారు. మీరు అవి చేయాలంటే ఏం చేయాలంటే రేవంత్ రెడ్డితో మాట్లాడి ఆ క్యాబినెట్లో పొజిషన్ రికమెండ్ చేయండి. పొజిషన్ వస్తే వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో కనుక్కొని మీకు చెప్తాం.
ఓకే ఓకే ఒక పోస్టు అంటే క్యాబినెట్ మీటింగ్ జరుగుతున్నప్పుడు నంది రామేశ్వర గారు కూడా కూర్చోవాలి వచ్చి.
ఒక పోస్ట్ కూర్చుంటే వాళ్ళు ఏమడుగుతున్నారో మనం కూడా అర్థం చేసుకుని మీకు చెప్తాం. నేను real estate analyst sir, political analyst కాదు.
okay okay
బట్ ఏమో మీరు అడిగారు కాబట్టి నాకు తెలిసిన కొద్ది నాలెడ్జ్ షేర్ చేస్తాను.
ఓకే అండి.
ఇప్పుడు ఒక కంపెనీకి సీఈఓ ఉన్నాడు, లేకపోతే మీ ఛానల్కి ఎండీ ఎవరు ఉంటారు, చైర్మన్. వాళ్ళ పని ఏంటండి? వాళ్ళు నిరుత్సాహపడితే మీరు ఏమవుతారు?
మనం ఏం వర్క్ చేయలేం కదా, ముందుకెళ్ళాం.
సో ఉన్నా లేకపోయినా ఉన్నట్టే చెప్తారు. అంటే ఉండమని ఆయన ఉంటాడు, ఆయన ఉండమని మీకు చెప్తాడు. సో నేనేమనంటే ఒక సీఈఓ ఉన్నాడంటే ఎంప్లాయీస్ మోటివేట్ చేసిన బాధ్యత అయింది డిపార్ట్మెంట్ హెడ్స్, డిపార్ట్మెంట్ హెడ్ మిగతా టీంని. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఒక అంతకుముందు నేను చెప్పాను, రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన మరుక్షణం ఆయన ఒక స్టేట్మెంట్ చెప్పారు, నేను స్వతహాగా నా కెరియర్ రియాల్టరు ఏజెంట్గా చేశాను, మీరు కోకాపేటలో ఇప్పుడు వంద కోట్లు అంటున్నారు, నేను కోకాపేటలో పదిహేను ఇరవై లక్షలు ఎకరం ఉన్నప్పుడే బిజినెస్ చేశాను, ల్యాండ్ ట్రేడింగ్ చేశాను, విల్లాస్ కట్టాను. దానివల్ల ఏమైందంటే జనాల్లో హై ఎక్స్పెక్టేషన్ వచ్చింది. అంటే బేసికల్లీ రియల్ ఎస్టేట్ కాబట్టి మొత్తం అంటే మ్యాక్సిమం వెళ్ళిపోద్దని. ఎందుకంటే కేసీఆర్ గారి హయాంలో మ్యాక్సిమం పీక్ రేట్స్ వెళ్ళినాయి, పది సంవత్సరాల్లో ఎనిమిది నుండి పది రెట్లు పెరిగినాయి.
అవునండి.
సో ఇక్కడ రాజమౌళి గారు ఒక హీరోతో సినిమా తీస్తారు, ఎన్ని సంవత్సరాలు తీస్తారండి? నాలుగు ఐదు సంవత్సరాలు. ఆ సినిమా రిజల్ట్ ఏంటి? బ్లాక్ బస్టర్.
ఎక్స్ అవునండి, ఎక్స్ట్రాడినరీగా బాగుంటుందండి, డబ్బులు అది వందల కోట్లు వచ్చేస్తుంటాయి.
అవునా? బాగుంటుంది కదా, వేల కోట్లు కూడా వెళ్ళిపోతుంది మధ్యకాలం. సో అదే హీరోని ఇంకొక డైరెక్టర్ చేస్తాడు, దాని తర్వాత ఏమవుతుంది?
అంతే, సూపర్ హిట్ అవుతుంది అది.
ఫెయిల్ అవుతుంది. ఎందుకు? హీరో మంచి హీరో అతనే ఉన్నాడు, కథ ఉంది, యాక్టర్ ఉంది, డ్యాన్స్ ఉన్నాయి, పాటలు ఉన్నాయి. రాజమౌళి గారు ఒక ఏరియా సెట్ చేసిన ఆ పీక్ లెవెల్ రీచ్ అవ్వడం అందరి వల్ల కాదు, కొంతమంది వల్లే కావుతుంది. ఇక్కడ ఇక్కడ కూడా ఏమైందంటే కేసీఆర్ గారు ఉన్నాడు, కంటిన్యూగా పెరుగుతూనే వచ్చింది nine and half years. So ఇప్పుడు కానీ ఈ లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో చూస్తే అంత గ్రోత్ లేదు. ఎందుకు? రేవంత్ రెడ్డి గారు జరుగుతున్నాయి బిజినెస్ ఏమి ఆగిపోలేదు, బిజినెస్ ఎవ్రీ మంత్ కొద్ది కొద్ది పెరుగు. ఇప్పుడు జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఎనిమిది వేల కోట్లు టర్న్ ఓవర్ అయింది రెవెన్యూ. అదే రియల్ ఎస్టేట్ జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో నలభై ఐదు వేల కోట్లు టర్న్ అయింది. మరి పెరిగిందా తగ్గిందా?
పెరిగింది, కానీ మనం తగ్గింది. ఎందుకంటే మన ఎక్స్ అంచె మన ఎక్స్పెక్టేషన్ హై పెట్టుకుని అందుకు అవ్వట్లేదు అనుకోండి. బట్ ఆయన చేస్తున్నారు, ఆయన ఇవ్వాల్సిన పాలసీ. ఫస్ట్ ఆరు నుండి ఎనిమిది నెలలు ఫోకస్ చేయలేదు రియల్ ఎస్టేట్, ఎందుకంటే ఆయన ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఫోకస్ చేసి ఒక స్టెబిలైజ్ తెచ్చుకొని తర్వాత రియల్ ఎస్టేట్లో లాస్ట్ టైం క్రెడాయిలో మీ లాస్ట్ టైం క్రెడాయి మీటింగ్లో కూడా ఆయన రావాల్సింది రాలేదు. బట్ ఆయన సందేశం పంపించారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే four hundred fifty years Hyderabad brand ఏంటి, నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో బ్రాండ్ ఏముండిపోతుందండి. ఏమన్నారంటే ఆయన బిల్డర్స్ అందరికీ వెళ్ళండి, మీ ఇబ్బందులు ఏమైనా ఉంటే నాకు చెప్పండి, అంటే పర్మిషన్ లేట్ అవుతున్నాయి, మీకు అవసరం అనుకుంటే ఒక I A S officer principal secretary chief secretary లెవెల్లో వేసి మీ మీరు మా చుట్టూ తిరిగే కంటే మా వాళ్ళు మీ దగ్గరకు వచ్చి అక్కడక్కడ అప్రూవల్స్ ఇస్తారండి.
ఓకే.
అది చాలా పెద్ద మాట, పెద్ద ఊరట నిజంగా. లేకపోతే ఇప్పుడు వంద కోట్లు పెట్టి ల్యాండ్ కొన్ని రెండు సంవత్సరాలు పర్మిషన్ రాలేదు, వంద కోట్లకి ఇంట్రెస్ట్ ఎంత అయింది? టూ పర్సెంట్ వేసుకున్నా రెండు కోట్లు నాలుగంటే ఇరవై ఐదు కోట్లు
అవునండి.
అట్లా ఏం చే ఇచ్చారు. సో అక్కడ కొద్ది ఊపిరి పెంచారు. తర్వాత కొద్ది ఇంతకుముందుకి డిలే ఎందుకు అవుతుందంటే నాకు తెలిసినంత వరకు గవర్నమెంట్ ఒక జోన్ మీద ఇప్పుడు అంత గత గవర్నమెంట్ ఏముందో ఒక పర్టికులర్ జోన్ని బాగా డెవలప్ చేసి బాగా హైప్ చేసి బాగా క్రియేటివ్ వంద కోట్లు, అది ఎంతవరకు వాస్తవం లేదని పక్కన పెడితే వంద కోట్ల ఫిగర్ అయితే తెప్పించారు. వంద కోట్లు కానీ ఎనభై కోట్లు అయితే ఉంది, ఎనభై కోట్లు ఎప్పుడు కనీ విని ఎరగలేదు మనం. ఇప్పుడు ఏమైంది, ఆ డిలే వల్ల ఈయన ఏం చేసాడు, జోన్ కాదు ఎంటైర్ స్టేట్ ఓఆర్ఆర్కి ట్రిపుల్ ఆర్ఆర్కి మధ్య పది పన్నెండు శాటిలైట్ టౌన్షిప్స్, పది పన్నెండు ఫార్మా క్లస్టర్స్ కానీ ఫార్మా విలేజెస్ కానీ అన్నారు. అవి డెవలప్ అయితే ఒకసారి ఒక దగ్గర రైల్వే స్టేషన్ పడినా, ఒక బస్ స్టేషన్ పడినా, ఒక ఎయిర్పోర్ట్ పడినా, మెట్రో పడినా ఏమవుతుంది, ఆ చుట్టుపక్కల ఏరియాలు టక టక టక. ఇప్పుడు ఒకప్పుడు శంషాబాద్ ఎవరు తెలుసు? థర్టీ ఇయర్స్ బ్యాక్ మీకు శంషాబాద్ తెలుసా?
తెలీదు.
పోచారం తెలుసా? తెలియదు కదా. తెల్లాపూర్ కొల్లూరు తెలుసా? అని అడవుల్లో ఉండేవి. ఈరోజు ఏమైంది, శంషాబాద్ చుట్టూ పది కిలోమీటర్లు రేటు కొన రెండు లక్షల ల్యాండ్ చెప్తున్నారు, కొనలేకపోతున్నాం. సో అదే స్టేజ్ ఇక్కడ ఏమైందంటే రేవంత్ రెడ్డి గారు ప్లానింగ్ పర్ఫెక్ట్గా చేసి మొత్తం స్టేట్ మొత్తం డెవలప్ అవ్వాలి, లేకపోతే వలసలు ఎక్కువైపోతున్నాయి హైదరాబాద్కి. హైదరాబాద్కి already one point five crores పైన దగ్గర దగ్గర ఉన్నట్టుంది పాపులేషన్. ఒకప్పుడు మేము మన కెరీర్ స్టార్ట్ చేసి ముప్పై లక్షలు నలభై లక్షలు ఉండేది. అంటే ఎవ్రీ ఇయర్ కొన్ని లక్షలు, ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇయర్ కొన్ని లక్షల మంది యాడ్ అవుతున్నారు. సో దానివల్ల ఏం చేశారంటే ఈ వలసలు ఆగాలంటే development all round the state, all round the distance రావాలి. యాజ్ ఆఫ్ టుడే దానికి మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఐఆర్ఆర్ అయిపోయింది, ఓఆర్ఆర్ అయిపోయింది, ట్రిపుల్ ఆర్ఆర్ అవుతుంది. ట్రిపుల్ ఆర్ఆర్ కనుక అయితే కనుక మనకు తెలంగాణ నుండి అంటే తెలంగాణ బార్డర్ నుండి సిటీ రావడానికి ఇప్పుడు నాలుగు గంటలు పడుతుంది, మూడున్నర నాలుగు గంటలు. ఇప్పుడు one and half two hours అయిపోతుంది. అంటే fifty percent fuel, fifty percent efficiency, fifty percent body tiredness తగ్గుతుందా లేదా?
అవునండి.
అదేవిధంగా వెస్ట్ జోన్లో దాదాపు ఐటీలో ఎంటైర్ ఇండియాలో యాభై లక్షల మంది IT employees ఉన్నారు రఫ్గా.
ఉమ్.
అందులో బెంగ బెంగళూరులో పది లక్షలు, హైదరాబాద్లో పది లక్షలు, మిగతా ముప్పై లక్షలు అన్ని రాష్ట్రాలు కలిపి ఇరవై ఏడు రాష్ట్రాలు. అంటే టూ సిటీస్ కలిపి forty percent of I T contribution చేస్తున్నారు.
ఓకే అండి.
ఇప్పుడు మనం బెంగళూరు కూడా ఆల్మోస్ట్ సర్పాస్ చేసాం.
ఉమ్.
ఈ పది లక్షల్లో మీకు తెలియాల్సిన మూడు లక్షల మంది ప్లస్ ఈస్ట్ జోన్ నుండి వెస్ట్ జోన్ ట్రావెల్ చేస్తున్నారు.
అవునండి.
ఈ డెవలప్ చేసినందువల్ల ఏమవుద్దంటే ఆ ఈస్ట్ జోన్ వచ్చే వాళ్ళు అక్కడే సెటిల్ అయిపోతుంది. ఇప్పుడు అక్కడ ఇండస్ట్రీ కారిడార్ వచ్చింది అనుకోండి, ఎస్ఈజెడ్ ఇండస్ట్రీ కారిడార్, ఏఐ సిటీ, వర్సిటీ, మనం నెక్స్ట్ మాట్లాడతాం ఫోర్త్ ఫోర్త్ సిటీ అని.
ఉమ్. ఉమ్.
ఇవన్నిటి వల్ల ఏమవుతుందంటే బెనిఫిట్ అనేది జరుగుతుంది. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు అంటే మీ నేను ఎక్కడో దావోసు, చైనా, జపాన్ ఇవన్నీ వెళ్ళి ఫండ్స్ బతిమాలి వాళ్ళు ఇక్కడ పెట్టమంటున్నాను. అలాంటి మన ఓన్ బిల్డర్స్, మన ఓన్ బిల్డర్స్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తారు? మీ ఆస్తులు మీ సంపదలు స్టేట్ డెవలప్మెంట్ కోసం పెడుతున్నారు. నేను ఎందుకు వదిలేస్తాను మిమ్మల్ని? మీరు మా మా ఫ్యామిలీ మెంబర్స్, మీకు ఏం ప్రాబ్లం ఉంది చెప్పండి, మీకు నేనున్నాను, మనందరూ కలిసి వెళ్దాం, మీకున్న ఇబ్బందులు నాకు ప్రెజెంట్ చేయండి, దాన్ని సార్ట్అవుట్ చేద్దాం, కలిసి ముందుకు వెళ్ళి మొత్తం తెలంగాణని హైదరాబాద్ని బాగా డెవలప్ చేద్దాం అనే స్ఫూర్తిని పెంచాడు.
ఉమ్.
అది చాలా పెద్ద మాట. అది అవుతుందా లేదా అని మనకు తెలీదు, అవడానికి అవ్వాలి అవుతుంది అన్న అష్యూరెన్స్ ఇచ్చారన్నమాట.
అదే.
సో ఏ ఏరియాలో మీరు ఏ ఏరియాలో డెవలప్ కావాలి, ఎక్కడేం లోపాలు ఉన్నాయి, ఎక్కడేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి గవర్నమెంట్స్ అని మీరు నాకు చేయండి, నేను మీతో కలిసి నడుస్తాను, మీరు నాతో కలిసి నడిచి మన ఇద్దరం మన అందరం కలిసి నడిచి హైదరాబాద్ని తెలంగాణ డెవలప్ చేద్దాం.
ఉమ్.
అండ్ అది చాలా ఇంపార్టెంట్. అంటే నేను బయట నుండి పిలిచినప్పుడు మిమ్మల్ని ఎందుకు మిమ్మల్ని ఎందుకు నెగ్లెక్ట్ చేసిన అపోహలు ఎందుకు, అనుమానాలు ఎందుకు, మీకు అది తీసేసండి మైండ్లో అనుమానాలు అపోహలు అక్కర్లేదు.
అవునండి. ఉమ్.
నేను బేసికల్లీ రియల్ ఎస్టేట్ నాకు తెలుసు, ఆ డిపార్ట్మెంట్ కూడా ఎవరు హ్యాండిల్, ఎంతమంది కేటీఆర్ గారు హ్యాండిల్ చేశారు, ఇప్పుడు ఈయనే హ్యాండిల్ చేస్తున్నాడు.
ఉమ్.
సో
అంటే ఉత్సాహం ఆయన ప- అంటే ఆ రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఉత్సాహం వచ్చేసి ఉంటుందండి.
డెఫినెట్గా వస్తుంది.
అదండి.
అయితే అది మేనిఫెస్టోలోనే కాకుండా, స్టేట్మెంట్గా కాకుండా, ప్రింట్అవుట్లో కాకుండా రియల్ అమలు పరచడానికి ఒకవేళ ఇంప్లిమెంట్ చేస్తే it's a golden mine,
ఉమ్. ఉమ్. అమలు పరిస్తే అద్భుతాలు ఉంటాయి.
అద్భుతాలు ఉంటాయి. అమలు పరచకపోతే నేను మాట్లాడలేదు.
అదండి. అదండి. ఇదండి నంది రామేశ్వర గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.
నమస్కారం.